గారు దర్ ఆర్ బీన్ రిపోర్ట్స్ దట్ ఏ ఆరో సిస్టంలో కావాల్సిన ఇంటర్సెప్టర్స్ తగినన్ని తగినంత సంఖ్యలో ఇజ్రాయెల్ దగ్గర లేవు ఇజ్రాయెల్ కొంత ఆ విషయంలో వెనకబడి ఉంది ఉన్నవన్నీ వాడేసింది అని నిజమేనా ఏమండి ఎవరైనా యుద్ధ సామాగ్రి ఏముంది అనేది బయటికి చెప్పుకుని నా దగ్గర వందలు ఉన్నాయి వేలు ఉన్నాయి అని చెప్తారు ఎక్కడైనా వాళ్ళ సీక్రెసీ అన్ని చెప్తారు ఎక్కడైనా మీరు ఆలోచించండి సో వాళ్ళు అనుకోవడానికి ఎన్నో స్పెక్యులేషన్స్ ఉంటాయి బట్ ఇజ్రాయల్ చెప్పేది ఏంటంటే మా డిఫెన్స్ మినిస్టర్ గారు ఇక్కడ ఒక మాట అన్నాడు ఆయన ఎవరైనా ఎత్తి అంటే ఒక చెయ్యి ఒక మా చూపిస్తే హ్యాండ్ కనుక పైకి లేస్తే ఆ హ్యాండ్ కట్ అయిపోద్ది అన్నట్టు ఇజ్రాయెల్ మీద చెయ్యి ఎత్తితేనే ఆ చేతిని కట్ చేస్తాం అన్నట్టు సో ఇన్ ద సెన్స్ మనం రెడీగా లేకపోతే అలాంటి స్టేట్మెంట్ ఇస్తారా సార్ అంటే మునిర్ లాంటి వాళ్ళైతే ఇస్తుంటారు కదా మీరు చూస్తుంటారు కదా మునిర్ పొద్దున్న లేస్తే ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతుంటాడు కదా మునీర్ ఇప్పుడు జోకర్స్ ని ద డ్రామా ఆర్టిస్ట్ ని పట్టించుకోవాల్సిన అవసరం మనకి లేదు సో వాళ్ళు వాళ్ళు అలా చేయకపోతే ఇంటర్నేషనల్ మీడియా న్యూస్ లేదు తర్వాత మిర్చి బజ్జి ఏం ఉండదు దానికి సో ఇజ్రాయెల్ ఒక మాటలతోనే చెప్పడం కాదు చేతలతో చేసి చూపిస్తుంది ఇప్పుడు అండ్ ఇంకొకటి అంబాసిడర్ మైక్ హుకాబీ ఆయన ఒక ట్వీట్ కూడా చేశారండి వి థాట్ వీ వర్ డన్ విత్ మిస్సైల్ కమింగ్ టు ఇజ్రాయెల్ బట్ హౌత్ ఈస్ జస్ట్ లిట్ వన్ అప్ ఓవర్ అస్ ఇన్ ఇజ్రాయెల్ ఫన్ ఫార్చునేట్లీ ఇజ్రాయెల్ ఇస్ ఇన్క్రెడిబుల్ ఇంటర్సెప్షన్ సిస్టమ్ మీన్స్ వీ గో టు ద షెల్టర్ అండ్ వెయిట్ అంటే ఓకే మేబీ దోస్ వాజ్ బీ టు బాంబర్ నీడ్ టు విజిట్ ఎమన్ ఈ కంక్లూడింగ్ సెంటెన్సే కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది మళ్ళీ అన్న ఎమన్ని విజిట్ చేయాలా ఏంటి బీ టు బాంబర్స్ అవసరం పడిందా పడుతోందేమో మైక హైక హకాబీ గారు ఆయన ప్యూర్ క్రిస్టియన్ అండి ఆయన మంచి క్రిస్టియన్ వాల్యూస్ ఉన్నటువంటి వ్యక్తి యాస్ టూ వర్డ్స్ ఇజ్రాయెల్ వెరీ ప్యాషనెట్ పర్సన్ అనమాట ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు ఈ బాంబ్స్ ని ఇరాన్ తో పాటు యమన్ మీద కూడా వేసేసి ఉంటే అయిపోయేది ఈ పని అంటున్నాడు ఆయన ఇంకా వేయాల్సిన సమయం వస్తుందేమో కూడా అంటున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే హౌతీస్ కి ని అంత అంటే సీన్ లేదండి అక్కడ వాళ్ళు వాళ్ళంతా తయారు చేసుకొని యమన్ లో యమనే పైరట్స్ పైరట్స్ ఆఫ్ కరేబియన్ మూవీస్ కి ఆర్జీలే వీళ్ళు ఏంటంటే వీళ్ళు సముద్ర దొంగలు అనమాట చాలా మంది మీరు మూవీలో చూస్తుంటారు ఇవాళకి యూరోపియన్ షిప్స్ మీద అటాక్ చేస్తా ఉంటారు యుఎస్ షిప్స్ మీద అటాక్ చేస్తా ఉంటారు వీళ్ళకి ఇదే పని అంటే సముద్ర దొంగలు వీళ్ళు వీళ్ళకి అంత బ్యాలిస్టిక్స్ మిసైల్ చేసే అంత కెపాసిటీ లేదు అంత అంత అంటే వాళ్ళకి బ్యాక్ ఎండ్ ఫండింగ్ కూడా లేదు ఓన్లీ ఇరాన్ బ్యాక్ అండ్ ఫండింగ్ అని ఇంటర్నేషనల్ మీడియా చెప్తున్నాయి ఆల్రెడీ గగ్గోలు పెడుతున్నాయి వీళ్ళకి ఇంత సీన్ లేదు వీళ్ళని గ్యారంటీ గా ఇరాన్ ముందు ప్రోత్సహిస్తుంది ఇలాంటి బ్యాలిస్టిక్ మిసైల్ వేసేంత కెపాసిటీ తయారు చేసేంత కెపాసిటీ యమాన్ దగ్గర లేదు సో ఇప్పుడు ఎలా తీసుకుంటుందంటే ఇజ్రాయెల్ కానీ ఇంటర్నేషనల్ కానీ యుఎస్ గానీ వీళ్ళందరూ ఎలా తీసుకుంటున్నారంటే ఇప్పుడు ఇరాన్ డైరెక్ట్ గా ఫేస్ తో వార్ చేయట్లేదు బ్యాక్ అండ్ వార్ కి సిద్ధమైంది అనేది తెలుస్తుంది అంటే హౌతీస్ హౌతీస్ హెజ్బుల్లాస్ మళ్ళీ వాళ్ళని రంగంలోకి దింపుతోంది వాళ్లే కాదు ఇప్పుడు సిరియాలో చూసినట్టయితే సిరియన్ బెడ్విన్ సంబంధించిన టెర్రరిస్టుల్ని నిన్న పెట్టారు వాళ్ళు ఇక్కడ మళ్ళీ బ్యాలిస్టిక్ మిసైల్స్ ఇటు సిరియన్ బార్డర్ నుంచి వేయాలని చూస్తున్నారు అనమాట ఇక్కడ మాకు సిరియన్ బోర్డర్ ఈ నార్థన్ సైడ్ కి సిరియన్ లెబనాన్ ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి సో వీళ్ళు చేసేది ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న మూకల్ని మళ్ళీ ఫండింగ్ చేసి వీళ్ళతో ఇజ్రాయెల్ మీరు గమనించాల్సింది ఇక్కడ ఒక్కలతో యుద్ధం చేయట్లే ఇజ్రాయెల్ ఒకే సమయంలో మల్టిపుల్ ఎలిమెంట్స్ తో ఢీక్ ఉంటుంది సో ఇది ఏమవుతుంది జనాలకి ఇదంతా కూడా ప్రజలకు ఎవరికి తెలియదు ఆ ఇరాన్ ఏం చేయట్లేదు కదా అవుతీస్ కదా యమన్ కదా హిజ్బుల్లా కదా వీళ్ళు కదా వాళ్ళు కదా అంటున్నారు కానీ వీళ్ళందరికీ ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది ఆలోచిస్తే ఫండింగ్ యొక్క రహస్యాలు ఫండింగ్ యొక్క డాక్యుమెంటేషన్ అన్ని ఇజ్రాయెల్ ఓపెన్ గా తీసి ఓపెన్ బుక్ గా బయట పెడుతుంది సో మనం చూసినట్టు నిన్న కూడా సిరియాలో ఈ సంబంధించిన వాళ్ళని ఐడియా మీకు వీడియో కూడా పంపించండి వాళ్ళందరినీ కనుక్కొని డిస్ట్రాయ్ చేసింది సో మీరు చూస్తున్నట్టయితే ప్రతి ఒక్క నిమిషం కూడా ఇజ్రాయెల్ సెక్యూర్ గా ఉంది అట్ ది సేమ్ టైమ్ హై అలర్ట్ గా కూడా ఉంది సో అయిపోయింది మనం సంధి కూర్చుకున్నాము ఈ అయిపోయింది చేతులు అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ లో లేదు ప్రశాంత్ గారు మీకు ఒక స్ట్రైట్ క్వశ్చన్ అండి ఇన్ని చేస్తున్నారు ఇజ్రాయెల్ అబో అద్భుతం అమోఘం అని మీ భుజాలు మీరే చరుచుకుంటున్నారు గాజాలో మీరు చేస్తున్న అరాచకానికి సంబంధించి ఏమైనా మాట్లాడగలరా మీరు ప్రపంచ మేధావుల సంఘం మిమ్మల్ని ప్రశ్నిస్తాను సార్ మీరు ఒక వీడియో మీకు పంపించండి గాజాలో ఏ ఇంట్లో బాంబులు పెట్టుకుని ఉన్నారో ఎలాంటి మధ్యలో మనుషుల మధ్యలో బాంబులు పెట్టుకునే వాళ్ళు వేస్తున్నారో నిన్న గాజా ఎలిమినేట్ చేసినటువంటి కొంతమంది టెర్రరిస్టుల్ని మీరు చూసినట్టయితే మీరు అక్కడ ప్రతిదీ డాక్యుమెంటేషన్ తో మాట్లాడుతున్నాం మనం నోట్ నోట్తో గాజాలో అది జరుగుతుంది జరుగుతుంది అనట్లా ఎనిమిది మంది సోల్జర్స్ అండి ఎనిమిది మంది సోల్జర్స్ ని రీసెంట్ డేస్ లో టూ వీక్స్ బ్యాక్ మరి హమాస్ చంపింది ఎనిమిది మంది సోల్జర్స్ చిన్న చిన్న పిల్లల వాళ్ళు ఇరవై మూడు సంవత్సరాల సార్జెంట్స్ మీరు ఇంకోటి చూసినట్టయితే ప్రతి ఒక్కసారి కూడా అంటే మీరు అన్నట్టుగా మేధావులు ఏదైనా మాట్లాడచ్చండి మేధావులు కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు ప్రాక్టికల్ గా ఇఫ్ దే కమ్ హియర్ దే సీ హియర్ అండ్ దే విల్ అండర్స్టాండ్ వాట్ ద ఇజ్రాయల్ ఇస్ గోయింగ్ త్రూ మనం ఒడ్డు మీద నుంచుని నదిలో ఉన్న మీద ఎంత పెద్ద రాయనే వేసినా కూడా అదే ఉంది చిన్నగా తగిలింది అనుకుంటారు వీళ్ళందరూ మాట్లాడే వాళ్ళు నరమేదం జరిగిపోతుంది స్కూల్స్ మీద జరుగుతున్నాయి అంటున్నారు ఇక్కడ అసలు సివిలియన్స్ మీద బాంబులు ఎడా పెడ బ్యాలిస్టిక్ మిసైల్స్ సార్ ఒక్క మిసైల్ పేరితే దరిదాపు పక్కన అంతా కూడా ఎవరు ఉండరు మాడి మసైపోతారు మొన్న ముప్పై ఐదు మంది ఒకే దాంట్లో పన్నెండు మంది చచ్చిపోయారు డైరెక్ట్ గా అది ఆ గుంట మీకు చూపించాను నేను బెడ్స్టాండ్ లో పడితే ఓన్లీ సూసైడ్ బాంబర్ ఈ ఇది పడితేనే డ్రోన్ పడితేనే దరిదాపుగా ఒక రెండు ఇల్లు నాలమట్టం అయిపోయింది మరి వీళ్ళు మీరు అన్నట్టుగా ఇప్పుడు మీరు అంటే వాళ్ళు మీతో ఇక్కడ ఇక్కడ మీడియాతో మాట్లాడుతున్న విధంగా చూస్తుంది ఏంటంటే ఇజ్రాయెల్ వెళ్ళి కీల్ చేస్తుంది ఓకే యాక్సెప్ట్ చేద్దాం మనం కాసేపు వాళ్ళ మాటకే వద్దాం ఇజ్రాయల్ వెళ్ళి ఊరికినే పొద్దు నుంచి సాయంత్రం లిగిసి ఇదే పనిగా పెట్టుకొని పొద్దు నుంచి ఇక అలా అలా ఉన్న బాంబర్స్ అన్ని తీసుకెళ్లి గాద మీద దాడి చేస్తుందా లేకపోతే వాళ్ళు చేసిన దానికి చేస్తుందా అలా చేయబట్టే కదండి మొత్తం అరవై వేల మంది అమాయకుల ప్రాణాలు మీరు పొట్టన పెట్టుకున్నారు అని వాళ్ళు అంటున్నారండి అదేనండి అమాయకులు అనేది మరి వాళ్ళు డిసైడ్ చేస్తే మరియు వాళ్ళు ఏ ఏ విధంగా అమాయకులను డిసైడ్ చేశారనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేద్దాం అది మనం చెప్పాల్సింది కాదు ఇంటర్నేషనల్ మీడియా చూస్తుంది ఇక్కడ కొంతమంది ఇజ్రాయెల్ దేశానికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ మార్చుకొని వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి మీకు ఇవాళ ర్యాపర్స్ పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళే ర్యాపర్స్ వచ్చేసి డెక్ టు ద ఐడియా అంటే